అమెరికాకు జలుబు చేస్తే ప్రపంచానికి తుమ్ములొస్తాయన్నది నాటి మాట. ట్రంప్కు కోపం వస్తే వెండి బంగారాల రేట్లు పరుగులు పెడతాయన్నది నేటి మాట. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు గోల్డ్ రేటును శాసిస్తున్నాయి. స్టాక్ మార్కెట్లను తప్పించుకుని మరీ బులియన్ మార్కెట్లో డబ్బులు దాక్కునేలా చేస్తున్నాయి. గోల్డ్ సిల్వర్ రేట్లకు ట్రంప్కున్న లింక్ ఏంటి? రేట్లు తగ్గేదెప్పుడు? పెళ్లిళ్ళు శుభకార్యాలకు కొనేదెప్పుడు? ఏడాది క్రితం గోల్డ్ రేట్ ఎంత, ఇప్పుడెంత? వెండి కూడా అప్పుడెంత పలికింది, ఇప్పుడెంత ఎగబాకింది? అసలు పోలికే లేదు. ఎవరు ఊహించినంతగా నింగిని తాకుతోంది. మరి నేల చూపులు చూసేదెప్పుడు? ఇప్పుడు బంగారం వెండి కొనిపెట్టుకోవచ్చా? ఆర్నమెంట్ కంటే బిస్కెట్ గోల్డే బెటరా?
బంగారం రేటుకి ట్రంప్కి లింక్ ఏంటి? గోల్డ్ తులం 2 లక్షలకు వెళ్తుందా? వెండి 5 లక్షలు ఖాయమా? ఇప్పుడు బంగారం వెండిని కొనిపెట్టుకోవచ్చా? ఆర్నమెంట్ కంటే బిస్కెట్ గోల్డ్ బెటరా? బంగారం వెండి ధరలు ఒలింపిక్స్ పరుగు పందెంలా రన్ చేస్తున్నాయి. ధన్ ధనాధన్లా సిక్సర్లు కొడుతున్నాయి. స్టాక్ మార్కెట్ మించిన రీతిలో రాకెట్లా దూసుకెళ్తున్నాయి. పసిడి ధర కేవలం 10 రోజుల్లోనే ఏకంగా 16,000కు పైగా పెరిగిందంటే ఏ స్థాయిలో ఉరుకులు పరుగులు పెడుతుందో అర్థం చేసుకోవచ్చు. బంగారం కంటే వెండి రెండాకులు ఎక్కువే చదివింది. కేవలం 10 రోజుల్లోనే 43,000కు పైగా లాంగ్ జంప్ చేసింది. దీంతో గోల్డ్ సిల్వర్ రేట్లు ఇంకా పెరుగుతాయో, పెరిగితే ఇంకెంత పెరుగుతాయో అర్థం కాక వినియోగదారులు తికమక పడుతున్నారు. పెళ్లిళ్ల సీజన్ ముంచుకొస్తుండటంతో కాసిన్ని నగలు కొనిపెట్టుకుందామంటే సామాన్య జనాలకు అందనంత ఎత్తుకు ఈ రెండూ ఎగబాకాయి. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,60,000ను టచ్ చేసింది. శుక్రవారంతో పోలిస్తే 24 క్యారెట్ల తులం బంగారం ధర దాదాపు 1,200 పెరిగింది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,45,400 రూపాయలకు చేరింది. శుక్రవారంతో పోలిస్తే 1,350 రూపాయల మేర పెరిగింది. హైదరాబాద్తో పాటు విజయవాడ, విశాఖపట్నం, ప్రొద్దుటూరు లాంటి ప్రధాన మార్కెట్లలోనూ ఇవే రేట్లు పలుకుతోంది పసిడి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా పెరుగుతున్న బంగారం ధరలివి. Real estate, mutual funds, stock market కంటే సురక్షితమైన పెట్టుబడిగా బంగారం, వెండిని భావిస్తున్నారు ఇన్వెస్టర్లు. దాంతో బంగారం, వెండి ధరలకు రెక్కలొచ్చాయి. ఇక వెండి కథే వేరు. కనీ విని ఎరుగని స్థాయిలో ఆకాశానికి నిచ్చెనలు వేసినట్టుగా పై పైకి వెళ్తోంది. హైదరాబాద్, విజయవాడ మార్కెట్లలో కిలో వెండి ధర 3,35,000కు పైగా పలుకుతోంది. జనవరి 16న 2,92,000ను టచ్ చేసిన సిల్వర్ జనవరి 25 నాటికి 3,35,000 దగ్గర ట్రేడ్ అవుతోంది. అంటే 10 డేస్లో 43,000 జంప్ అయ్యింది కేజీ సిల్వర్. బంగారం, వెండి ఈ స్థాయిలో పెరుగుతుండటంతో రానున్న రోజులు, నెలల్లో ఏ రేంజ్ రేటును అందుకుంటుందో అని ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. 2026 చివరి నాటికి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం $5,400 పెరుగుతుందని బ్రోకరేజ్ సంస్థ గోల్డ్ మ్యాన్ సాక్స్ అంచనా వేసింది. ఈ లెక్కన 10 గ్రాముల బంగారం 1,75,160 రూపాయలుగా ఉంటుంది. ఇది గతంలో ఔన్స్కు $4,900 లేదా దాదాపు 10 గ్రాములకు 1,58,900 60 రూపాయలు అని వేసిన అంచనా కంటే చాలా ఎక్కువ. ప్రైవేటు పెట్టుబడిదారులు, అభివృద్ధి చెందుతున్న దేశాల సెంట్రల్ బ్యాంకులు సంప్రదాయ రిజర్వ్ ఆస్తుల నుంచి నెమ్మదిగా దూరమవుతున్నారని, బంగారానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అని గోల్డ్ మ్యాన్ సాక్స్ గుర్తించింది. బంగారం ధరలు ఇంతగా పెరగడానికి అంతర్జాతీయ మార్కెట్లో ధరల ఒడిదుడుకులు, ద్రవ్యోల్బణం, డాలర్తో రూపాయి తగ్గుదల, విదేశాల్లో నెలకొన్న మాంద్యం, ట్రంప్ విధించిన అదనపు సుంకాలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇరాన్ అమెరికా ఉద్రిక్తతలు, దిగుమతులు తగ్గడం బంగారం ధరలు పెరగడానికి కారణమని చెబుతున్నారు. అంతేకాదు, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవర్ గ్రీన్ గా గోల్డ్ను భావిస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు బంగారం కంటే వెండిపై పెట్టుబడి పెట్టేవారు అధికంగా కనిపిస్తున్నారు. తమ వద్ద ఉన్న బంగారం, వెండి వస్తువుల్ని కూడా విక్రయించుకుని కొందరు ప్రయోజనం పొందుతున్నారు. రానున్న కాలంలోనూ ధరలు పెరుగుతాయన్న అంచనాలు ఉన్నాయి. బంగారం అనేది కేవలం ఆభరణాల కోణంలోనే కాదు, పెట్టుబడిగాను మన భారతీయులు భావిస్తారు. మార్కెట్లో పరిస్థితులు, అంతర్జాతీయ అనిశ్చితి, ఆర్థిక సంక్షోభం, క్రూడాయిల్ ధరల్లో ఒడిదుడుకులు ఉన్నా ఇతర పెట్టుబడులతో పోలిస్తే బంగారం రిస్క్ లేని ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. ఈక్విటీలు ఇతర పెట్టుబడి ఆప్షన్లతో పోలిస్తే అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నా పెట్టుబడిలో తిరుగులేనిది గోల్డ్. అందుకే సందర్భం ఏదైనా పసిడి కొనేందుకు మన వాళ్లు పరుగులు పెడుతుంటారు. అయితే పెట్టుబడి సాధనంగా పక్కన పెడితే వివాహాలు, ఫంక్షన్లకు అర్జెంటుగా బంగారం కొనాల్సిన వారికి మాత్రం పెరుగుతున్న బంగారం ధరలు ఆందోళనకు కారణమవుతున్నాయి. ఎంతకాలం పెరుగుతుందో, ఎప్పుడు తగ్గుతుందో, ఎప్పుడు కొనాలో అర్థం కాక కంగారు పడుతున్నారు. కానీ ఒక్కసారిగా కాలాన్ని వెనక్కి తిప్పి చూస్తే ఈ రేంజ్లో బంగారం, వెండి పెరిగింది లేదు. ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ శ్వేత సౌధం రెండోసారి అధిష్ఠించాడో అప్పుడే పసిడి ధరలకు రెక్కలొచ్చాయి. రాకెట్ వేగంగా కన్నా దూసుకెళ్లేలా గోల్డ్ రేట్లు నింగిని తాకుతున్నాయి.
గోల్డ్ రేటు పెరుగుదలకు డొనాల్డ్ ట్రంప్ ఎలా కారకుడయ్యాడు? కిలోల కొద్దీ బంగారాన్ని నిల్వ చేసుకునే వ్యాపారులు, మదుపరులు ట్రంప్ ఫోటో పెట్టుకుని పూజ చేసుకునేంతగా కథ మారిపోయిందా? ట్రంప్ టెంపర్ పుత్తడి పల్స్ రేటును ఎలా పెంచింది?
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం చేసిన నాటి బంగారం రేటుకు ప్రస్తుత రేటుకు పోలిక చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వడం ఖాయం. ఆ రేంజ్లో ధర పెరిగింది. దాదాపు 97% గోల్డ్ రేటు పెరిగింది. అంటే దాదాపు డబుల్ అయ్యింది పసిడి ధర. 2025 జనవరి 20న డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. అంటే 2025 జనవరి 20 నాటికి 10 గ్రాముల బంగారం ధర 81,230 రూపాయలు. జనవరి 25, 2026 అంటే ప్రస్తుత గోల్డ్ రేట్ 1,60,260 రూపాయలు. అంటే 79,000 రూపాయలు పెరిగింది బంగారం ధర. ట్రంప్ ఏడాది పాలనలో ఎవరూ ఊహించని రీతిలో గోల్డ్ రేటు ఎగబాకిందే. బంగారం ధర 1.5 లక్షలు దాటిందంటే ట్రంప్ మహాశయుడి పుణ్యమే. అసలు గోల్డ్ పెరుగుదలకు ట్రంప్ పాలనకు సంబంధం ఏంటన్న ప్రశ్న రావచ్చు. చాలా సంబంధం ఉందే. ఒక రకంగా గోల్డ్ వ్యాపారులు, అప్పటికే భారీగా పెట్టుబడి పెట్టిన వినియోగదారులు ట్రంప్కు తెగ thanks చెబుతున్నారు.
ఎందుకంటే ట్రంప్ అధికారంలోకి వచ్చాక ప్రపంచంలో అలజడి పెరిగిందే. ట్రంప్ టారిఫ్లు పెంచినా గోల్డ్ రేటుకు రెక్కలొచ్చాయి. ఇరాన్పై కాలు దువ్వినా రాకెట్ల రువ్వున దూసుకెళ్లింది రేటు. గ్రీన్లాండ్ను కబ్జా చేస్తానన్న పసిడి పరుగులు పెట్టింది. యూరప్పై 200% సుంకాలు విధిస్తానని బీరాలు పలికిన రోజు కూడా పట్టపగ్గా లేకుండా పరుగులు పెట్టింది. గాజా శాంతి సమితి ప్రకటన చేసిన బులియన్ మార్కెట్ రన్ రాజా రన్ అనేసింది. ట్రంప్ ఎలాంటి తిక్క నిర్ణయం తీసుకున్నా పక్కాగా పెరిగిపోయింది పసిడి. అందుకే ట్రంప్ గద్దెనెక్కిన నాటి నుంచి నేటి వరకు ఏకంగా 79,000 పెరిగింది బంగారం. ఇంకా 3 ఏళ్లు అధికారంలో ఉంటాడు కాబట్టి మూడింతలవ్వడం ఖాయమన్న అంచనాలు అందరినీ కంగారు పెట్టిస్తున్నాయి. పెరిగిన రేట్లు తట్టుకోలేక ట్రంప్ దుంపతెగ అని తిట్టుకునే వాళ్లుంటే ట్రంప్ గోల్డ్ ఓన్ గాడ్ అంటూ పొగిడేవాళ్లు ఉన్నారు. వెండి కూడా కొండలా పెరగడానికి చాలా కారణాలు ఉన్నా ట్రంప్ కూడా ఒకానొక కారణం. ఆయన రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణం చేసినప్పుడు అంటే జనవరి 20, 2025 నాటికి కేజీ వెండి ధర 1,03,900. ఇప్పుడు కేజీ వెండి 3,65,000. అంటే ట్రంప్ పాలనలో ఏడాదికే 2,61,000 పెరిగింది కిలో సిల్వర్. 251% హైక్ అయ్యింది. ట్రంప్ క్రేజీ నిర్ణయాలకు మార్కెట్లు హడలిపోతున్నాయి. ఏమవుతుందో ప్రపంచం, స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూలుతుందో, రియల్ ఎస్టేట్ ఎప్పుడు నేలచూపులు చూస్తుందోనని అన్ని చోట్ల డబ్బులు తీసి గోల్డ్ సిల్వర్లో కుమ్మరించి భద్రం చేసుకుంటున్నారు. సురక్షితమైన పెట్టుబడి సాధనాలైన బంగారం, వెండి వైపు మదుపర్లు పరుగులు పెడుతున్నారు. అంటే ట్రంప్ సింహాసనంపై ఉన్నన్ని రోజులు గోల్డ్, సిల్వర్ రేట్లు పెరుగుతూనే ఉండే అవకాశం ఉంది. అదే ఆలోచన మార్కెట్లతో పాటు జనాన్ని కూడా భయపెడుతున్నాయి. భౌగోళిక రాజకీయ సవాళ్లు, అనిశ్చితి కారణంగా గ్లోబల్ మార్కెట్లు, దేశీయంగా కూడా పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన నిల్వగా ఎంచుకుంటున్నారు. కొంతకాలంగా సాగుతున్న ప్రపంచ ఉద్రిక్తతలు చాలా మందిని బులియన్ మార్కెట్ల వైపు నడుతున్నాయి. అంతర్జాతీయంగా బంగారం ధర అమెరికన్ డాలర్లలో ఉంటుంది. డాలర్తో పోలిస్తే భారత రూపాయి బలహీనపడినప్పుడు డాలర్ ధరలో పెద్దగా మార్పు లేకపోయినా దిగుమతి చేసుకున్న బంగారం ఖరీదవుతుంది. వైట్ హౌస్లో ట్రంప్ అడుగుపెట్టిన నాటి నుంచి ప్రపంచమంతా అల్లకల్లోలమే. ఫలితంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీంతో బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. సిల్వర్ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో దూసుకుపోతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి ఆల్ టైమ్ కనిష్టానికి పడిపోతోంది. మార్కెట్లు క్రాష్ అవుతున్నాయి. రోజుకు లక్షల కోట్ల సంపద ఆవిరైపోతోంది. దీంతో గోల్డ్, సిల్వర్ వైపు జనాలు తమ పెట్టుబడులను మళ్లిస్తున్నారు. అంతేకాదు, అమెరికా డాలర్ బలహీనత, గ్రీన్లాండ్ సంక్షోభం చుట్టూ పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, జపాన్ ప్రభుత్వ బాండ్ల మార్కెట్లో ఏర్పడిన సంక్షోభం నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపడంతో వీటికి భారీగా డిమాండ్ ఏర్పడింది. బంగారం, వెండి ధరలు మధ్య మధ్యలో తగ్గినట్టు కనిపించినా ఓవరాల్గా హై రేంజ్ హైక్ కంటిన్యూ అయ్యింది.
చూస్తుండగానే లక్ష, ఆ తర్వాత కొన్ని రోజులకే 1.5 లక్ష దాటి రికార్డు బ్రేక్ చేసింది. వెండి సైతం బంగారంతో పోటీ పడుతోంది. అటు గోల్డ్ ఇటు సిల్వర్ ఈ స్థాయిలో పెరగడానికి ఏళ్లు కాదు పట్టింది, కొన్ని నెలలే. అంటే పెరుగుదల ఎలా ఉందో అర్థమవుతోంది. దేశంలో పెరుగుతున్న బంగారం, వెండి ధరలు చూసి సామాన్యులు భయపడుతున్నారు. ప్రతిరోజు వేలల్లో పెరుగుతూ కొనాలంటేనే కంగారు పడే స్థాయికి చేరింది. ఎన్నాళ్లు ఇలా, ఎంతకాలం పెరుగుతుంది, దిగొచ్చేది ఎప్పుడు లాంటి ప్రశ్నలకు జవాబే లేదు. గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న ధరల పెరుగుదల చరిత్రలో ఎన్నడూ లేనంత స్థాయికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. అంతర్జాతీయంగా బంగారం ధర అమెరికన్ డాలర్లలో ఉంటుంది. డాలర్తో పోలిస్తే భారత రూపాయి బలహీనపడినప్పుడు డాలర్ ధరలో పెద్దగా మార్పు లేకపోయినా దిగుమతి చేసుకున్న బంగారం ఖరీదవుతుంది. గోల్డ్ మ్యాన్ సాక్స్ ఇతర అంతర్జాతీయ ఆర్థిక సంస్థల అంచనాల ప్రకారం బంగారం ధర ఏటా 15 నుంచి 20% వృద్ధిని నమోదు చేస్తుంది. ఈ లెక్కను చూస్తే బంగారం ధరలు భవిష్యత్తులోనూ జెట్ స్పీడ్ కన్ఫర్మ్. రూపాయి పతనం కూడా గోల్డ్ రన్ కో రీజన్. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తగ్గడం వల్ల దిగుమతి చేసుకునే బంగారం ధర మన దేశంలో ఆటోమేటిక్గా పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా కొత్త బంగారం ఉత్పత్తి తక్కువగా ఉండటం, అదే సమయంలో ఎక్కువ మంది ప్రభుత్వాలు కొనడానికి ఆసక్తి చూపడం వల్ల కూడా బంగారం ఖరీదైనదిగా మారుతోంది. భారత ఆర్బీఐతో సహా అనేక దేశాల సెంట్రల్ బ్యాంకులు కేవలం అమెరికన్ డాలర్పైనే ఆధారపడకుండా ఉండేందుకు అధిక మొత్తంలో గోల్డ్ని కొంటున్నాయి. ఈ నిరంతర కొనుగోలు బంగారం డిమాండ్ను మరింత పెంచుతోంది అనేది నిపుణుల మాట. దేశీయ, అంతర్జాతీయ అంశాలతో పాటు ప్రజలు ధరలు వేగంగా పెరుగుతున్నాయనే భయపడి కొనుగోళ్లు పెంచడం వల్ల కూడా పసిడి రేటు పెరుగుతోంది. ఈ గోల్డ్ రన్ చూస్తుంటే తులం 2 లక్షలు కావడానికి ఇంకా ఎన్నో నెలలు పట్టదేమో అనే డౌట్ వస్తుంది. అంతర్జాతీయంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. యుద్ధాలు, వాణిజ్య ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఇవే పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఉగాది కల్లా గోల్డ్ రేటు 2 లక్షలకు చేరుకోవచ్చని నిపుణులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే రాబోయే 2 నెలల్లో పసిడి భారీగా పెరగొచ్చని తెలుస్తోంది. వచ్చే నెల నుంచి పెళ్లిళ్ల సీజన్ కూడా ప్రారంభమవుతోంది. అంటే గోల్డ్ వినియోగం ఎక్కువవుతుంది. చాలా మంది బంగారం కొనొచ్చు, అంటే డిమాండ్ పెరుగుతుంది. దీంతో రేట్లు కూడా మరింత పెరిగే ఛాన్స్ ఉండొచ్చు.
బంగారం కంటే వెండి ధరనే అందరినీ భయపెడుతోంది. ఎవరెస్టులా పెరుగుతోంది. సిల్వర్ రేటు రానున్న కాలంలో శరవేగంగా 5 లక్షలకు రీచ్ కావడం ఖాయమని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే శక్తివంతమైన వ్యూహాత్మక భర్తీ చేయలేని పారిశ్రామిక లోహంగా మారడమే సిల్వర్ రేటు హైకు కారణమా?
వెండి ధర ఊహించని స్థాయిలో పెరగడానికి కేవలం ఆభరణాలు, దానితో తయారు చేసిన వస్తువులు కొనడమే కారణం కాదు. వెండి కేవలం అలంకారమే కాదు, ఎన్నో పరిశ్రమలకు అవసరమైన పదార్థం కూడా. చాలా ఎలక్ట్రానిక్ గూడ్స్ తయారీకి సిల్వరే కీలకం. అటు ఆభరణాలు, ఇటు ఇండస్ట్రియల్ నీడ్స్ కూడా వెండిని కొండెక్కేలా చేస్తోంది. డిమాండ్, సప్లై తేడా వల్లే ఏ వస్తువు రేటైనా పెరుగుతుంది. వెండి రేట్లు హైక్ కావడానికి కూడా డిమాండే కారణం. ఆ స్థాయిలో డిమాండ్ పెరగడానికి కారణం పరిశ్రమల్లో డిమాండ్ భారీగా పెరగడం కూడా. ఎందుకంటే వెండి కేవలం విలువైన లోహం మాత్రమే కాదు, ఇది పరిశ్రమల్లో అత్యంత కీలకమైన పదార్థం కూడా. ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలో సిల్వర్ పదార్థం భారీ స్థాయిలో అవసరమవుతుంది.
వెండి ప్రపంచంలోనే అత్యుత్తమ విద్యుత్ వాహకము కాబట్టి ఎక్కడైనా ఖచ్చితమైన కండక్టివిటీ అవసరమైతే వాడుతారు. స్విచ్లు, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ల తయారీలో వినియోగిస్తారు. అలాగే సర్క్యూట్ బోర్డ్స్, కండక్టివ్ ఇంక్స్ లోనూ ఉపయోగిస్తారు. ఇక ఎలక్ట్రిక్ వాహనాల్లో రీలేలు, బ్యాటరీ వ్యవస్థలు, ఆటోమేటెడ్ కార్లలో సెన్సార్ల కోసం వెండి అవసరం ఉంటుంది. మెడికల్ ఫీల్డ్లోనూ కీలకం వెండి. ఎందుకంటే silver anti bacterial, anti microbial లక్షణాలు కలిగి ఉంటుందని చెబుతారు ఎక్స్పర్ట్స్. గాయాలకు పెట్టే డ్రెస్సింగ్లు, యాంటీ బ్యాక్టీరియల్ కోటింగ్లకు వినియోగిస్తారు. నీటిని శుద్ధి చేసే ఫిల్టర్లలోనూ వాడుతారు. అవే కాదు, పాత ఫిలిం రోల్స్, అద్దాలు, గాజు తయారీ, హై క్వాలిటీ మిర్రర్లు, టెలిస్కోప్లు, మైక్రోస్కోప్లలోనూ వెండిని ఉపయోగిస్తారు. కరెన్సీలు, మెడల్స్లోనూ సిల్వర్ను వాడుతారు. ఇలా పారిశ్రామిక అవసరాలతో పాటు అనేక రంగాలకు ఈ స్థాయిలో డిమాండ్ ఉంటుంది కాబట్టి రేట్ల హెచ్చుతగ్గులు భారీగా ఉంటాయి. ఇప్పటికీ ఒక శక్తిమంత, వ్యూహాత్మక, భర్తీ చేయలేని పారిశ్రామిక లోహం వెండి ఆర్థిక వ్యవస్థలో మిళితమైన సరికొత్త సాధనంగా నిలిచిందని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. ఇదే సమయంలో డాలర్ కూడా వెండితో ఆడుకుంటుంది. డాలర్ ఏ మాత్రం డౌన్ అయినా సిల్వర్ అప్ అండ్ డౌన్స్ ఓ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే వెండి ట్రేడ్ జరిగేది డాలర్లోనే. ఇతర దేశాలు తమ కరెన్సీలు ఉపయోగిస్తాయి కాబట్టి చౌకగా లభిస్తుంది. ఏమాత్రం వెండి ధర తగ్గినా గ్లోబల్ డిమాండ్ కూడా అమాంతం పెరుగుతుంది. డిమాండ్తో సహజంగానే రేట్లు పై పైకి ఎగబాకుతాయి. పారిశ్రామిక అవసరాలు, పెట్టుబడి సాధనాలతో వెండికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అంటే అదే స్థాయిలో సరఫరా ఉండాలి. కానీ గనుల ఉత్పత్తి తగ్గడంతో డిమాండ్కు సరిపడా సప్లై లేదు. ప్రపంచంలోని 70% వెండి ఇతర లోహాలైన రాగి, సీసం, జింక్, బంగారం గనుల నుంచి ఉప ఉత్పత్తిగా లభిస్తుంది. ప్రొడక్షన్ తగ్గడమే కాదు, అలాంటి సంకేతాలు వచ్చినా వెండి కొండెక్కుతుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎక్కువగా తయారయ్యే చైనా ఒకప్పుడు వెండిని ఎగుమతి చేసేది. ఇప్పుడు దిగుమతి చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కారణం అక్కడ ఎలక్ట్రానిక్ పరిశ్రమ ఎదుగుతుండడమే. గనుల నుంచి ఉత్పత్తి అవుతున్న వెండిలో చాలా భాగం ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతోంది. పైగా గనుల్లో వెండి నిల్వలు తగ్గిపోతుండడం, పారిశ్రామిక ఉత్పత్తి పెరుగుతున్న కొద్దీ వెండి డిమాండ్ పెరగడంతో వీటి ధరలు పతాక స్థాయికి చేరుతున్నాయి. ప్రపంచంలో మెక్సికో తర్వాత చైనానే సిల్వర్ ప్రొడక్షన్ ఎక్కువగా చేస్తోంది. ఆ తర్వాత పెరు, చిలీ, బొలీవియా దేశాలు ఉన్నాయి. అయినా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టు ఈ దేశాలు ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. వెండి, బంగారం ధరలు ఈ స్థాయిలో పెరుగుతుండడంతో ఇప్పుడే కొనాలా, వేచి చూడాలా అనే ధోరణితో సందిగ్ధంలో పడ్డారు. వెండి ధరపై దీర్ఘకాలంలో బులిష్గానే ఉన్నామని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అయితే ఊగిసలాటలు మాత్రం తప్పవని స్పష్టం చేస్తున్నారు. వెండిలో కరెక్షన్ 10 నుంచి 15% వరకు కనిపించొచ్చని, అనిశ్చితులు పెరిగితే వెండి ధరల్లో భారీగా హెచ్చుతగ్గులు తప్పవంటున్నారు. ట్రంప్ ఎలాంటి తీవ్ర నిర్ణయాలు తీసుకున్నా అతి త్వరలోనే గోల్డ్ తులం 2 లక్షలకు వెళ్తుందని చెబుతున్న నిపుణులు వెండి 5 లక్షలు రీచ్ కావడం ఖాయమని వివరిస్తున్నారు. ఆర్నమెంట్ కంటే బిస్కెట్ రూపంలో గోల్డ్ కొనడం బెటర్ అని కొందరు సలహా ఇస్తున్నారు. మొత్తానికి బంగారం, వెండి ధరలు ఎవరి అంచనాకు అందడం లేదు. ఎప్పుడు ఏమైనా జరగొచ్చని, రేట్లను, ప్రపంచ పరిణామాలను ఒక కంట కనిపెడుతుండాలని సూచిస్తున్నారు.